హలో అండి అందరికీ. రీసెంట్గా హైదరాబాద్ ఇబ్రహీంపట్నంలో ఒక దారుణమైన సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటి అంటే, ఈమె ఉన్నది కదా, ఈమె కానిస్టేబుల్, ఈమె ట్వంటీ ట్వంటీ బ్యాచ్కి చెందిన కానిస్టేబుల్, ట్వంటీ ట్వంటీ బ్యాచ్కి చెందిన కానిస్టేబుల్. ఈమె రీసెంట్గా లవ్ మ్యారేజ్ చేసుకుందంట. ఆ నవంబర్ నెలలో రీసెంట్గా లవ్ మ్యారేజ్ చేసుకుంది. అయితే ఈ లవ్ మ్యారేజ్ని ఓర్చుకోలేక పాపం వీళ్ళ తమ్ముడు ఓర్చుకోలేక వాడు వీళ్ళ తమ్ముడు ఉంటాడు కదా, పాపం ఏమైతే ఇట్లా ఇబ్రహీంపట్నంలో నడి రోడ్లో కారుతో గుద్ది ఆమెని కత్తితో చీల్చి మరీ చంపిండాడు. ఇది ఎంత దారుణమైన సంఘటన అంటే, పాపం ఈమె రెండు వేల పదహారులోనే ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఈమెకి రెండు వేల పదకొండులోనే ఈమె తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయినారు. అయినా కానీ ఆమె ఇంటి మీద ఆధారపడకుండా పాపం హాస్టల్లో ఉండి ఒక్కతే చదువుకొని ట్వంటీ ట్వంటీలో కానిస్టేబుల్గా అయింది. కానిస్టేబుల్గా అయ్యి రీసెంట్గా పాపం ఈమె చదివించిన వ్యక్తి ఉంటాడు కదా, ఆయన ఈమె చదివించి కానిస్టేబుల్ చేసుకుంటూ రీసెంట్గా వీళ్ళు నవంబర్ డిస్ట్రిక్ట్ నవంబర్ నెలలోనే పెళ్లి చేసుకున్నారనమాట. ఆ పెళ్లి చేసుకుంటే వారు లేక వీళ్ళ తమ్ముడు అనేటోడు, మరి వాడు మనిషో పశువో నాకైతే అర్థం కాదు. ఆమె జీవితం ఆమె బతుకుతుంది. ఈమె మీద ఒక ఎకరం పొలం ఉందంట. ఆ ఎకరం పొలాన్ని కూడా రాపించుకున్నారంట. ఆ ఎకరం పొలాన్ని కూడా రాపించుకున్న తర్వాత మరి ఇంత దారుణంగా ఎందుకు చంపాల్సి వచ్చిందో మనకైతే అర్థం కావట్లేదు. మెయిన్గా ఏంటంటే ఈమె కులాంతర వివాహం చేసుకుంది అని చెప్పేసి వీళ్ళ తమ్ముడు పగబట్టిండంట. కులాంతర వివాహం చేసుకుందని చెప్పేసి చాలా దారుణంగా, అంటే చూపించడానికి కూడా ఆ విజువల్స్ అనేవి చూపించకూడదు, కులాంతర వివాహం చేసుకుందని అయితే చంపేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఈమె హిందూ మతం, నేను అనేది ఏంటంటే ఈమె హిందూ మతం, ఈమెను చేసుకున్న వాడు కూడా హిందూ మతమే, కాదు వీళ్ళ మధ్య కులాలు చిచ్చుందనమాట. అయితే ఇక్కడ నేను కొన్ని ఫ్రాంక్గా హిందూ మతం అని చెప్పేసి బట్టలు చించుకునేటోళ్ళు ఉంటారు కదా, నేను కూడా హిందువునే, నేను హిందూ మతాన్ని కించపరచలేదు. హిందూ మతం అని చెప్పేసి బట్టలు చించుకునేటోళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ఓట్ల కోసం ఎవరైతే రకరకాలుగా పొద్దున్న లేస్తే శారదా పీఠాలు, ఆ పీఠాలు, చిన్నజీయర్ స్వాములు వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి వీళ్ళందరూ ఇప్పుడు ఏం బీగుతున్నారు? ఇప్పుడు ఏం బీగుతున్నారు వీళ్ళు? ఇప్పుడు ఏమి హిందూ హిందూ మతం అని చెప్పేసి మరి ఈమె చచ్చిపోయినప్పుడు హిందూ మతంలో పెద్దలు, అరే బాబు మనందరూ హిందూ మతం, మరి మనందరూ హిందూ మతం కాబట్టి కాబట్టి మనం ఇట్లా చంపుకోకూడదు, మనలో మనం కులాంతర వివాహాలు ఎంకరేజ్ చేయాలని చెప్పాలి కదా. మరి అలాంటప్పుడు మరి హిందూ మతం అని ఎందుకు ఇట్లా మేము దగ్గర తీసుకొస్తున్నారు? ఎవరు పార్టీకి వాళ్ళు వదిలేయచ్చు కదా, మరి హిందూ మతం పేరుతో ఎందుకు ఇలా మరి అడుగుతున్నారు? అంటే ఓట్లు ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు ఓట్లు ఇప్పుడు బీజేపీ వాళ్ళైనా కానీ మిగతా వాళ్ళైనా కానీ మరి హిందూ మతం అన్నప్పుడు హిందూ మతంలో మరి కులాంతర వివాహాలు చేసుకోకూడదా? చేసుకుంటే ఇట్లా చంపుతారా? మాట్లాడే వాళ్ళు ఎవడు ఉండడా మరి? అంటే ఇప్పుడు మీకైతే ఓట్ల కోసం హిందూ మతంలో ఉన్న ఓట్లన్నింటినీ తీపించుకుంటారు. మరి ఇలాంటి అచ్చు పాపం ఏం పాపం చేసిందని పాపం రెండు వేల పదకొండులోనే వీళ్ళ తల్లిదండ్రులు చచ్చిపోయినారంట. అప్పటి నుంచి పాపం హాస్టల్లో ఉండి ఆయన చదివించిండు, ఏమైనా చదివించిండు, ఆయన ఏదో కారు తోలుతారంట, కారు తోలి మరి ఈమెకి డబ్బులు పెట్టి మరి రెండు వేల ఇరవైలో ఎంతో కష్టపడి ఎస్ఐ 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 కానిస్టేబుల్ రాస్తే దాంట్లో కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. కానిస్టేబుల్ జాబ్ వచ్చినప్పుడు పాపం ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఆమె బతికేదో ఆమె బతుకుతుంది. మరి నడి రోడ్లో కారుతో గుద్ది చంపాల్సిన అవసరం ఏముంది అంటే ఇంత ఇంత దారుణమైన స్థితికి జారినప్పుడు మరి హిందూ మతంలో ఉన్న పెద్దలు కానీ అరే ఇలాంటివన్నీ తప్పు, మనందరం ఒకటి అని చెప్పేసి దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఐక్యంగా వాళ్ళలో ఒక చైతన్యం, వాళ్ళకు ఒక అవగాహన అయితే కల్పించాలి కదా. మరి అలాంటప్పుడు హిందూ మతం అందరూ హిందూ మతం ఒకటి అని చెప్పకూడదు. మరి ఎవరు దారిని వాళ్ళు బతికించి ఎవరు ఓట్లు వాళ్ళకు వేసుకునేటట్లయితే చెయ్యండి, అంతేనా? ఏదేమైనా కానీ ఇది చాలా దారుణమైన విషయం. దీని మీద హిందూ మతంలో ఉన్న పెద్దలు ఎవరెవరైతే చిన్నజీయర్ స్వామి అని చెప్పుకుంటున్నారో, ఎవరెవరైతే మన తెలుగు రాష్ట్రాల్లో హిందూ మతానికి ప్రతీకలు అని చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎంతోమంది యూత్ ఈ కులం వల్ల, హిందూ మతంలో ఉన్న కుల వ్యవస్థల వల్ల వాళ్ళు తమ విలువైన ప్రాణాలు సూసైడ్ చేసుకోవడము, లేకపోతే ఎక్కడైనా ఇద్దరు జంట రైలు కింద పడి చచ్చిపోవడము, ఇలాంటి ఘటనలన్నీ ఎక్కువైతున్నాయి అనమాట. ఇలాంటి వాటన్నిటి మీద అవగాహన కల్పించాలి కదా. ఒక ఇప్పుడు ఏ మతం, ఇప్పుడు ఇస్లాం మతం, ముస్లిం మతం చూసుకోండి. ముస్లిం మతంలో వాళ్ళు కులాంతర వివాహాలు చేసుకుంటే వాళ్ళ పెద్దలు కొన్ని కొన్ని ఇష్యూస్లో గొడవలు పడ్డా కానీ ఆల్మోస్ట్ ఆల్ కలిసిపోతారు అనమాట. అటు క్రిస్టియానిటీలో కూడా అక్కడ కూడా కులాలు తక్కువ. అలాంటప్పుడు హిందూ మతంలోనే ఎందుకు ఈ కుల ఈ కుల వ్యవస్థ ఈ కుల వ్యవస్థ వల్ల చాలామంది ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారు ఒక్కొక్క స్టేజ్లో. ఈ మన దేశంలో ఎందుకు లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ అవుతాయి అంటే ఒక టైంలో అమ్మాయి అబ్బాయిలు డీప్గా లవ్ చేసుకుంటారు అనమాట. డీప్గా లవ్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ పిల్లకి ఈడంటే ఇష్టం ఉంటుంది, ఈ పిల్లకి ఈడంటే ఇష్టం ఉంటుంది. కాకపోతే ఈ పిల్ల వాళ్ళ అమ్మోళ్ళు ఈ పిల్లని బ్లాక్మెయిల్ చేస్తారు, నువ్వు కనుక ఆ పిల్లోని పెళ్లి చేసుకుంటే మేము ముందు చచ్చిపోతాం అని బ్లాక్మెయిల్ చేస్తారు. ఆమె ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా పెళ్లి చేసుకోక తప్పదు, తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకోక తప్పదు. ఒకవేళ తల్లిదండ్రులు చూపించిన పెళ్లి చేసుకుంటే ఈడు చచ్చిపోతాడు, మరి ఫోర్స్ చేస్తే ఈ పిల్ల చచ్చిపోతుంది. అంటే ఈ వ్యవస్థ ఎందుకు అంటే ఇప్పుడు హిందూ మతం అని చెప్పిన పెద్దలు ఉన్నారు కదా, మనందరం ఒకటి అని చెప్పిన పెద్దలు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎటుపోయినారు అనేది ఇక్కడ ప్రశ్న. అవగాహన కల్పించాలి కదా, హిందూ మతంలో ఉన్న అందరూ ఒకటే సమానత్వం అవగాహన కల్పించాలి కదా. ఏదేమైనా కానీ చాలా దారుణమైన విషయం ఇట్లా చచ్చిపోవడం అనేది. పాపం ఎంతో కష్టపడి కానిస్టేబుల్ అయ్యి మరి ఈ స్థాయి ఇంత దారుణంగా చచ్చిపోవాల్సిన అవసరం పాపం ఆమెకేమొచ్చింది అనేది. పెళ్ళి దాదాపు నవంబర్లోనే అంటే పెళ్ళయింది, నెల కూడా అట్లా నాలుగు లాస్ట్ మంత్, ఇవాళ ఒకటో తారీఖు లాస్ట్ మంత్ పెళ్ళయింది ఆమెకి, ఒకటో రెండో తారీఖు. ఏమో చాలా దారుణమైన విషయం. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం.